చూడండి, లూకా సువార్త 16వ అధ్యాయము 27, 28 వచనాలు ఏమని రాయబడుతున్నాయంటే, అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాననెను. ప్రియులారా, ఈ మాట ఎక్కడిది? ఈ సందర్భం ఎక్కడిది? మనందరికీ ఎరుకనే. ఒక ధనవంతుడున్నాడు, దరిద్రుడు అయిన లాజరు అని పేరు గల ఒక వ్యక్తి ఉన్నాడని ఈ యొక్క ఉపమానంలో యేసు ప్రభు సెలవిస్తూ వచ్చారు. ఏంటి ఈ ఉపమాన భావం అని చూస్తే, మానవునికి మరణానంతర జీవితం ఉన్నది అని స్పష్టంగా తెలియపరిచేది ఈ ఉపమానం. మరణానంతర జీవితం ఉన్నది అనేది అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు మనం చదివిన లేఖన భాగాన్ని ధ్యానం చేస్తే మన ఆత్మ మరణానంతరము కూడా ఘోషిస్తుంది, మొరపెట్టుకుంటుంది. మరణానంతరము కూడా మన ఆత్మ దేవుని సన్నిధిలో వేడుకుంటుంది అని కనబడుతుంది ఇక్కడ. ఏ విధంగా అనేది మనం చూద్దాం. ఏ విధంగా అనేది మనం చూద్దాం ఒకసారి. ధనవంతుని గురించి వ్రాయబడ్డ సంగతులు మనం ఎరుగుదుము. అతడు ఉదారంగు బట్టలు ధరిస్తూ దినదినము సుఖపడుతూ ఉండువాడు అని రాయబడి ఉన్నది. దరిద్రుడు బల మీద నుండి పడు రొట్టె ముక్కలు ఏరుకొని అక్కడ ఉంటున్నాడని రాయబడ్డది. ఒక్కసారి మనం ఈ లోకరీత్యా ఆలోచిస్తే ఇద్దరిలో ఎవరు అదృష్టవంతులండి? ధనవంతుడే అదృష్టవంతుడు. ధన సమృద్ధి కలిగి ఉన్నాడు, కోరుకున్న బట్ట తొడుగుతున్నాడు, అనుకున్న భోజనం చేయగలుగుతున్నాడు. అంతకంటే ఏం కావాలి ఈ లోకంలో? అంతకంటే ఏం అక్కర్లేదు. శరీర రీతిగా చూస్తే దినదినము మూలుగుతున్న జీవితము, దుఃఖకరమైన జీవితము, వేదనకరమైన జీవితము అనుభవించినట్లుగా కురుపులతో బాధపడ్డ లాజరు గురించి రాయబడుతూ వచ్చింది. అలాగే రాయబడ్డ విషయంలోకి వచ్చేసరికి ముగింపు ఏమంటే, కథలో ఈ యొక్క ఉపమానంలో ముగింపు ఏంటంటే, నువ్వు ధనవంతుడివైనా విద్యావంతుడివైనా, నువ్వు ఐశ్వర్యవంతుడివైనా దురదృష్టవంతుడివైనా ఒక దినాన ఈ లోకాన్ని వదిలిపెట్టేది ఖాయమే. మరణం అందరికీ సమానమే, సమానమే. ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. మర్మం ఏమంటే మానవుడు అంటే ఏమంటే అర్థము, ఒక దేహాన్ని సంచకరువుగా ధరించిన ఆత్మ, దేవుని ఆత్మ. ఆ ఆత్మ ఈ జీవితాన్ని ముగించి దేవుని దగ్గరికి వెళ్ళిపోతే రెండవ భాగాన్ని ఈ ఉపమానంలో ధ్యానిస్తూ ఉన్నాం.
కనుక ఆత్మ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం చాలాసార్లు ఏమంటామంటే, ఎవరైనా చనిపోతే వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలంట, వాళ్ళ ఆత్మకు నెమ్మది కలగాలంట, వాళ్ళ ఆత్మకు విశ్రాంతి దొరకాలంట. ఎందుకంటామంటే అది నిజమా కరెక్టా కాదా అనేది కాదు, కానీ ఇక్కడ మనకు నిజంగానే కనబడుతుంది. మరణానంతరము కూడా ధనవంతుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వేదన పడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, మొరపెట్టుకుంటున్నాడు. తండ్రివైన అబ్రహామా, నాకు 5 సహోదరులు ఉన్నారు. ఎంత చక్కని మనసు అతంది, ఎంత చక్కని. మరణించి కూడా సహోదర ప్రేమను విడిచిపెట్టలే, మరణించి కూడా సహోదర ప్రేమను మరవలే. చచ్చిపోతే అవతలోడు యువత అవతలోడు అవతలే, యువతలోడు యువతలే అనుకుంటాం. మన ఆత్మట చచ్చిపోయిన తర్వాత కూడా, మరణించిన తర్వాత కూడా, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా తన స్వకీయుల కొరకు, తన సొంత వారి కొరకు, తన రక్త సంబంధుల కొరకు అల్లాడుతుంది, మరుగుపెడుతుందని ఈ ఉపమానంలో యేసు ప్రభు చెప్తా ఉన్నాడు స్పష్టంగా. మరి ఇక్కడ ఉండగానే నువ్వు నీ సహోదరుని కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కొడుకు కొరకు, నీ భార్య పిల్లల కొరకు ప్రార్థనే చెయ్యవు. ఆడపోయినాక నువ్వేం చేస్తావు? ఇక్కడ లేని ప్రేమ అక్కడి నుంచి వస్తుందా? వాళ్ళు ఎంత ప్రేమ గల కుటుంబం అయి ఉండాలా? వాళ్ళు ఎలాంటి సహోదర ప్రేమ అవలంబించిన వారై ఉండాలా? వారి మధ్య ఎలాంటి సమాధానం ఉంటే అతడు మరణానంతరము కూడా నాకు అన్నదమ్ములు ఉన్నారయ్యా, నాకు అన్నదమ్ములు ఉన్నారు, నా అన్నదమ్ములు నాకు కావాలా అని అడుగుతున్నాడు. బోధలు చేయటం కాదు, మాటలు చెప్పటం కాదు, జీవితము ఎలాగుండాలంటే మరి ఇక్కడ జీవించిన జీవితమే మన ఆత్మ మర్చిపోకుండా జ్ఞాపకం చేస్తుంది అక్కడ అని ఈ ఉపమానంలో యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని యేసు ప్రభు ప్రేమనెరగాల, యేసు ప్రభు ప్రేమనెరిగి జీవించాల. ఆత్మ ఘోషించకుండా ఉంటుంది, ఆత్మ ఏడవకుండా ఉంటుంది, ఆత్మ మొరపెట్టకుండా ఉంటుంది, ఆత్మ దుఃఖపరచబడకుండా ఉంటుందమ్మా. ప్రేమ అంటే ఏంటో ఇక్కడే నేర్చుకోవాలి. ప్రేమను ఎరగాలి. ఇక్కడ ప్రాణం పెట్టిన ప్రేమను ఎరగాల. ఆ ప్రేమను ఎరిగి జీవిస్తే నిజంగా నీ ఆత్మ నెమ్మది పొందింది. ధనవంతుడు అంటున్నాడు, అయ్యా నాకు 5 అన్నదమ్ములు ఉన్నారయ్యా, నా 5 అన్నదమ్ములు వేదన పడకూడదు, వేదన పడకూడదు, వాళ్ళు ఇక్కడికి రాకూడదు, వాళ్ళు ఇక్కడికి రాకూడదు. ఎంత చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు. లూకా సువార్త 12వ అధ్యాయము 15వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఏమని సెలవిస్తున్నారంటే, ఒకని కలిమి విస్తరించుట చేత అతని జీవము కాదది. చదవండి.
మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమ జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట
ఒకని కలిమి విస్తరించుట
వాని జీవమునకు మూలము కాదనెను.
వాడి జీవమునకు, వాడు బతకటానికి, ఈ లోకంలో బతకటానికి డబ్బులు కావాలి, బతకడానికి ఆస్తి కావాలి, కానీ వాడి జీవమును కనుక వాని ఆత్మకు అది మూలము కాదు, అది మూలము కాదు. అది నువ్వు ఎరిగినా ఎరగకపోయినా, అది నువ్వు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, ఒక దినాన దుఃఖపడుతుందేమో నీ ఆత్మ, ఒక దినాన నీ ఆత్మ వేదన పడుతుందేమో, ఒక దినాన నీ ఆత్మ బాధపడుతుందేమో. ఆలోచన చేయాలి ఒకసారి మనం. ఇక్కడితో అయిపోయింది, ఈ ఊపిరి వదిలిపెడితే వాళ్ళు ఎవరో మనం ఎవరో, ఇవన్నీ విడిచిపెట్టిపోయేది, తీసుకుపోయేది ఏముంది, కట్టుకుపోయేది ఏముంది? కట్టుకుపోయేది తీసుకుపోయేది ఏమీ లేదు. కానీ ఆయన పట్టుకుపోయింది ఏంటంటే తన అన్నదమ్ముల విషయమైన వేదన పట్టుకుని పోయినాడు. ఏం పట్టుకుపోలేదంట లేదు. ఇప్పుడు ఇక్కడ దుఃఖం తీసుకొని పోయినాడు. నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, నేను బహుగా ప్రేమించిన అన్నదమ్ములు, నా అన్నదమ్ములు, నాలాంటి వేదన వారికి రాకూడదయ్యా అని అడుగుతున్నాడు. చదవండి 27, 28 వచనాలు.
అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులున్నారు,
అప్పుడు అతడు, నాకు 5 సహోదరులు ఉన్నారు,
వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా
వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకూడదయ్యా, రాకూడదయ్యా మొరపెడతా ఉన్నాడు.
రాకుండా.
ప్రియులరా, అక్కడికి వెళ్ళి మొరపెడితే లాభం లేదయ్యా. అబ్రాహాం అంటున్నాడు, ఇది కాదు సమయం, ఇది కాదు సమయం, ఇది కాదు మొరపెట్టే సమయం, ఇప్పుడు ఇది కాదు బాధపడే సమయం. నువ్వు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని ఎటు నడిపించినావు, అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని ఎలా ప్రేమించినావు, అక్కడ ఉన్నప్పుడు వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళినావు, ఎటు తిప్పినావు, నువ్వు పెద్దోడు, అందరికంటే పెద్దోడివి, నీకు అర్థమైంది నువ్వు వచ్చిన కాడికే వాళ్ళు వస్తారు అని. ఇప్పుడు అడుగుతున్నావు కానీ ఇప్పుడు సమయం దాటిపోయింది అన్నాడు. అతను అడిగినాడయ్యా, ఎవరెవరో చెప్పితే భూమి మీద వాళ్ళు వినరు, లాజరునైతే వాళ్ళు గుర్తుపడతారు, పంపించమయ్యా అని అడిగినాడు. ఆయన అన్నాడు, ఒకడు మరణించిన వాడు తిరిగి లేచినా వాళ్ళు ఒకసారి నమ్మని వాళ్ళైతే ఇక నమ్మనే నమ్మరు అన్నాడు. ఎంత కఠినంగా ఉంది లోకము. ఎంత సువార్త ప్రకటించినా, ఎంత చెప్పినా వాడి మతం వారిదే, వారి మతం వారిదే అనే మాటే కానీ ఇందులో మర్మమేంటి, ఇందులో సత్యమేంటి, ఆత్మ సంబంధమైన సంగతి ఏంటి గ్రహించలేని వాడిగా ఉన్నాడు ఈనాడు మానవుడు. నాకు మతబోధ చేస్తే 10 మందిని నా మతంలోకి మారిస్తే నాకు వచ్చేది ఏం లేదు. నేను ఎరిగిన సత్యాన్ని బోధించకపోతే మాత్రం నేను ఒక దినాన నష్టపోతా, నేను ఒక దినాన నష్టపోతా. అందుకే నా ప్రయాస, అందుకే నా బోధ. అంతేగాని నేనేదో ఇక్కడ సాధించాలని కాదు. నా సహోదరులు నన్ను ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, నన్ను ఇష్టపడ్డోళ్ళు ఉన్నారు, నన్ను సంతోషపెట్టిన వాళ్ళు ఉన్నారు, కొన్ని సందర్భాలు వస్తే నన్ను కష్టపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ ఎవరూ బాధపడద్దు, ఎవరు నేను వెళ్ళే వేదన స్థలంలోకి రాకూడదు. అది ఆ ధనవంతుని యొక్క దుఃఖము, మనోవేదన.
మరణానంతర జీవితం ఉందని దేవుని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా చెప్తా ఉంది. మత్తయి సువార్త 20వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం ఏమని రాస్తూ ఉన్నాడంటే, మనం ఇక్కడ కూలి వాళ్ళమట. చదవండి.
ఎలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుటకు.
కూలి వాళ్ళం మనం ఇక్కడ. సాయంత్రం అయితే కూలివాడు వెళ్ళిపోవాల్సిందేనమ్మా. అమ్మ ఉదయం నుంచి నీ ఇల్లు బాగు చేసిన కదమ్మా, ఉదయం నుంచి నీ తోట బాగు చేసినమ్మా, మరి మీ ఇంట్లోనే ఉంటే ఇక్కడే ఉంటానని ఉంచుతారమ్మా? అయ్యా ఇదిగో నీ కూలి నువ్వు పట్టుకో, నువ్వు వెళ్ళిపో. కూలి వాళ్ళం మనం ఇక్కడ కూలికి వచ్చినాం. ఏం పని అప్పచెప్పినాడో, ఏ బాధ్యత అప్పచెప్పినాడో, ఏ వ్యాపారం చేతికి ఇచ్చినాడో, ఏ ఉద్యోగం చేతికి ఇచ్చినాడో, ఏ పరిస్థితులు మనకు ఏ నాయకత్వం ఇచ్చినాడో, అది ఏదైనా కానీ అది నిర్వహించాలా. అక్కడ పెట్టి దానికి వచ్చే కూలి తీసుకొని ఆడ పెట్టి ఆ కూలి కూడా పట్టుకొని పోవటానికి లేదు తెలుసా. ఆ కూలి కూడా పట్టుకొని పోవటానికి లేదు. నీకు చాలా పెద్ద జీతం వచ్చినా సరే ఆ జీతం అక్కడ పెట్టిపోవాల్సిందే. ఎవడికి పైసా జారనీయకుండా జాగ్రత్తగా తీసినా సరే అది ఆడే ఉండిద్ది. ఏడుంచి పోవటమే దీన్ని, ఏడుంచి పోవటమే. తీయ జేబులో డబ్బులు నేను తీయ, ఎవడు డబ్బులు రన్ నేను సంపాదించిన డబ్బులు నా కష్టార్జితం అంటే ఎవడు వింటాడు? అప్పుడు లేచి మాట్లాడేదే లేదుగా, అప్పుడు లేచి చెప్పేదే లేదు. జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మరణానంతర జీవితం ఉన్నది, అది చచ్చినాక చూసుకుందాంలే అంటే కుదరదు. ఆత్మని ఇక్కడి నుంచే సిద్ధపరచుకోవాలి. అయిపోయినాక చూసుకుందాంలే అంటే కుదరదు, ఇక్కడే చూసుకోవాలా. మత్తయి సువార్త 25వ అధ్యాయము 40వ వచనంలో అంటాడు కదా, మీ మధ్య ఉన్న అల్పులైన వారికి మీరు కాస్త కూస్త సహాయపడే జీవితాలు జీవించండి బాబు అని బోధిస్తూ ఉన్నాడు.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను.
అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈయన సహోదరులలో అది కోరుకుంటున్నాడు ఆయన. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం మరి ఏమంటాడు 3వ వచనం అంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆత్మ సంబంధమైన జీవితం జీవించి ఇక్కడ తింటాను, తాగుతాను, పడుకుంటాను, లేస్తాను, కొడుకుంటాను, ఉంటాను అంటే కాదు, అయిపోలేదు. ఆ తర్వాత భాగంలో నీ నెమ్మది లేని, ఆత్మ నెమ్మది లేని జీవితం జీవిస్తావో ఏమో, ఇప్పుడే తీర్మానం చేసుకో, ఇప్పుడే నిర్ణయం చేసుకో. ధనవంతుడైనా మరణిస్తాడు, దరిద్రుడైనా మరణిస్తాడు. మరణించవలసిందే, మరణించవలసిందే. మరణము తథ్యం. జన్మించిన ప్రతిదానికి మరణము తథ్యం, జ్ఞాపకం పెట్టుకోవాల.
అందుకనే ఒకసారి కొరింథీ సంఘానికి రాస్తూ అపొస్తలుడైన పౌలు భక్తుడు మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 3వ వచనములో ఈ మాట అంటాడు చూడండి.
నేను దేహం విషయమై దూరంగా ఉన్నాను.
ఎట్లాగా?
నేను దేహము విషయమై
మానవ రీత్యా చూస్తే, దేహం విషయమై చూస్తే మీకు దూరంగా ఉన్నాను.
ఆత్మ విషయమై సమీపంగా ఉండి
యేసు ప్రభు అట అతని ద్వారా మాట్లాడుతున్నాడు. దేహం విషయమై దూరంగా ఉన్నా కానీ ఆత్మ విషయమై మీకు సమీపంగా ఉండే నేను మీకు దినదినము మీతో మాట్లాడుతాను, మీకు బోధిస్తున్నానంటే, మీకు ఈ ఉత్తరం రాస్తున్నానంటే ఈ తలంపు నాది కాదు, ఇది నా ఆలోచన కాదు, నా రచన కాదు, నా సాహిత్యం కాదు. ఇది దేహము విషయమై మీకు దూరంగా ఉన్నాను కానీ ఆత్మ విషయమై నా ప్రియ సహోదరులారా మీకు నేను సమీపంగా ఉన్నా, మీ గురించి ఆలోచిస్తున్నా, మీ గురించి ధ్యానిస్తున్నా, మీ గురించి ప్రభు దగ్గర అడుగుతున్నా. మీరు ఎవరు విడిచిపెట్టకూడదని నా వాంఛ, మీరు ఎవరు విడిచిపెట్టబడకూడదని నా కోరిక. ఒక దినంలో ప్రభు దగ్గర నేనున్నప్పుడు, ప్రభు సన్నిధిలో నా ఆత్మ ఉన్నప్పుడు మీ అందరి ఆత్మలు ఒకరి వెనక ఒకరి ముందు మీరు కూడా అక్కడికి రావాలి. నేనుండే దగ్గర మీరుండాలి. యేసు ప్రభు అంటాడు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఏమి స్థలం అది? ఎలాంటి స్థలం అది? ఎక్కడ స్థలం అది అంటే నేనుండు చోటను మీరుండులాగున. ఇక్కడ మనం ఏదో తారతమ్యాలు, ఇక్కడ మనం ఏదో భేదాలు విభేదాలు, ఇక్కడ మనమేదో ఒకరిని ప్రేమించి ఒకరిని ద్వేషించి జీవిస్తే ప్రియుడా ఇక్కడ బాగానే ఉంటుంది. నేనేమనుకున్నావు, నేను ఎవడనుకున్నావు, బాగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక నీ ఆత్మ దుఃఖపడుతుందేమో, అక్కడికి వెళ్ళాక నీ ఆత్మ విచారిస్తుందేమో, అక్కడికి వెళ్ళాక ఇంకా నీ ఆత్మ మరి అయా మరి అక్కడ ఉన్నప్పుడు నీ ఆత్మ సంబంధమైన జీవితం మరి ఎలా ఉన్నది? దీనుడిగా ఉన్నావా నువ్వు? అక్కడ ఉన్నప్పుడు కనికరం కలిగి ఉన్నావా? ఏమంటాడు చూడండి అక్కడ. మరి కీర్తనల గ్రంథం 34వ అధ్యాయము 18వ వచనంలో అంటాడు,
నలిగిన హృదయము గలవారికి
నలిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు.
యెహోవా ఆసన్నుడు. నలిగిన మనసు గలవారిని, నలిగిన మనసు గలవారిని, విరిగిన హృదయం గలవారికి,
అమ్మా మరలా మొదటి నుంచి చదవండి. అది కావాలి నాకు, ఆ పదం మర్చిపోయింది, సరిగ్గా వినలే, క్షమించండి సహోదరి. విరిగిన
హృదయము గలవారికి, విరిగిన హృదయం.
ఏం హృదయం కావాలా? విరిగిన హృదయం కావాలా? విసిగిన హృదయం కాదు. విసిగిన హృదయం కాదు కావాల్సింది, విరిగిన హృదయం.
మనిషి అంటే విసుగుదల, మాట అంటే విసుగుదల, ఓపిక లేని జీవితాలు, సహనం లేని జీవితాలు, నెమ్మది లేని జీవితాలు, ఓర్పు లేని జీవితాలు. ఏమైతే రేపటి రోజున ఇక్కడ బాగానే బయటపడతాం, ఇక్కడ బాగానే బయటపడతాం. నువ్వు చేసే అన్ని కథలకి నీకు సపోర్టర్స్ ఉంటారు, నువ్వు చేసే అన్ని కథలకి ఎవరు నిన్ను సరిదిద్దేవాడు ఉండడు. అక్కడ పోయినాక బుద్ధి చెప్తాడేమో, అక్కడే ఉండయ్యా, అక్కడే ఉండు అన్నాడు. ఒక్కసారి వస్తానయ్యా, ఒక చుక్క నీళ్లు చాలయ్యా, ఏలు ముంచిన అసలు నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి, నువ్వు ఇక్కడి నుంచి అక్కడ మేము రావటానికి మధ్యలో ఏముంది? ఆ మహాగాధం ఉంది. అది అంత ఈజీ కాదురా బాబు, ఇక్కడ రావటానికే లేదన్నాడు. రావటానికే లేదు. ఏం హృదయం కావాలి? విరిగిన హృదయం, నలిగిన మనస్సు. మనసు నలగాల. ఏదైనా సహించలేనిది, ఏదైనా వినలేనిది, ఏదైనా భరించలేనిది, ఏదైనా కష్టమైనది ఎవరి ద్వారా ఎక్కడైనా కలిగితే మనసు నలిగిపోవాలా, ఓపిక పట్టాల. ఉమ్మి వేస్తే ఎదురు చెప్పలేదే, చెంప మీద కొడితే మాట్లాడలేదే. ఏమి నేర్చుకుంటాము యేసు ప్రభు దగ్గర? ఏమి నేర్చుకుంటాము? జనానికి ఏం బోధిస్తాము? నీ ఆత్మని ఇక్కడ సిద్ధపరచుకోకపోతే ఆ ఆత్మ తప్పకుండా ఒక దినాన ఏడ్చేది, దుఃఖపడేది గ్యారంటీ అంటున్నాడు ఇక్కడ ఈ యొక్క లూకా సువార్త 16వ అధ్యాయంలో ఈ యొక్క ధనవంతుడు లాజరు ఉపమానంలో యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథము 19వ అధ్యాయం 17వ వచనంలో అంటాడు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అన్నాడు. కనికరమునే కోరుకున్నా, నేను కనికరమునే కోరుకున్నా. నీ అధికారాన్ని నేను కోరుకోలే, నీ ఆధిపత్యాన్ని నేను కోరుకోలే, నీ పెత్తనాన్ని నేను కోరుకోలే. అసలు నేను వచ్చిందే పరిచర్య చేయటానికి, నేను వచ్చిందే పరిచర్య చేయడానికి, శిష్యుల కాళ్ళు కడగటానికి వచ్చా అన్నాడు. ఎవరు అందులో నమ్మకమైన శిష్యుడు చెప్పండి? ఏ నమ్మకస్తుడికి కాళ్ళు కడిగినాడు? అన్ని అనుమానిస్తుడు ఉన్నాడు, అబద్ధమాడినోడు ఉన్నాడు, అమ్ముకున్నోడు ఉన్నాడు, ఏం మాట్లాడినోడు ఉన్నాడు, మాట్లాడేవాడు ఉన్నాడు. అన్ని రకాలుగా కనపడుతున్నారు అక్కడ. 12 మంది లెక్క పెడితే వాళ్ళ కాళ్ళే కడుగుతూ ఉన్నాడు. ఏమంటాడు సామెతల గ్రంథం 19వ అధ్యాయం 17వ వచనంలో?
పేదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు.
బీదలను కనికరించువాడు
హోషేయ గ్రంథకర్త ఏమంటాడు 6వ అధ్యాయం 6వ వచనంలో? ఒక్క మాట తీయండి, అది కనికరమనే కోరుచున్నాను,
నేను బలిని కోరను గాని
నేను బలిని కోరను కానీ కనికరమునే.
కనికరమునే కోరుచున్నాను.
ఏముంది ధనవంతుల్లో లోపం? డబ్బు కలిగి ఉండటం తప్ప, ఆస్తి సంపాదించుకోవటం తప్ప, చేతి నిండా డబ్బులున్నప్పుడు సుఖపడటం తప్ప, మంచి వస్త్రాలు వేసుకోవడం తప్పు కాదు, కానీ కనికరము లేని జీవితము జీవించవద్దు. బలిని కోరువాడను కాను కానీ కనికరమునే కోరుచు. కనికరం కలిగి జీవించాలి. ఎవరి ఎడల కనికరం చూపిస్తావు? ఎవరి ఎడల నీ ప్రేమ చూపిస్తావు? ఎవరి ఎడల నీ మనసు నీ యొక్క కనికరంగా హృదయం ఉన్నదని, లేకపోతే నీ హృదయం ఆత్మ విషయమై దీనమైనదని ఎవరి ముందు రుజువు చేసుకుంటావు? నీ ఎదురుగా దీన స్థితిలో ఉన్నవాడు మొట్టమొదటి నీ సహోదరుడు. ఉపమానంలో అంటాడు, 5 అన్నదమ్ములు ఉన్నారు నాకు, 5 అన్నదమ్ములు, ఒకరు కాదు ఇద్దరు కాదు, 5 అన్నదమ్ములు ఉన్నారు. ప్రియులరా, ఆ ప్రేమ అగ్నిలో కాలుతున్నా కూడా ఆరని ప్రేమ అది. నరకంలో కూడా మరవని ప్రేమ ప్రేమించినట్టు ప్రేమిస్తే అట్లా ప్రేమించాలి. అట్లా ప్రేమిస్తే ఈ వేదన రాదు కదా. అలా ప్రేమించి ఉంటే ఇక్కడున్నప్పుడే మనం ఎక్కడికి వెళ్తాం రా మన జీవితానంతరం అని ఆలోచించి ఉంటే ఆ సమస్య, ఆ దుఃఖము, ఆ వేదన, ఆ బాధ, ఆ మొరపెట్టడం ఉండేదా? ఉండేది కాదు కదా. చూద్దాము, పోయినాక చూద్దాము, పోయినాక ఎవడేం తీసుకుంటాడో ఎవరిదేమైందో మనకేం తెలుసు, ఇక్కడేముందో అక్కడేముందో అని అనుకోవద్దు. అదే యేసుక్రీస్తు యొక్క మరి బోధనలో ఉన్న మర్మం. శరీరం కాదు ఆత్మ ఉన్నది గుర్తుపెట్టుకో. శరీరము కేవలము కూలి జీవితము, కూలివాని జీవితం. ద్రాక్ష తోటలో కూలివాని జీవితము. ప్రొద్దు గుంకితే నీదైపోయింది, నువ్వు ఆ తోటలో ఉండటానికే వీల్లేదు. ఒక పనివాడు తోటలో మిగిలిపోతే ఉదయకాలం యజమాని వచ్చి ఏమని అడుగుతాడు? రాత్రి ఇక్కడ ఎందుకున్నావు అసలు నువ్వు? నిన్న సాయంత్రం నీ పని అయిపోయింది, నీ కూలి నీకు ఇచ్చినాము, నువ్వు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎందుకున్నావు అని అడుగుతాడు. ఏం చేయలేదయ్యా, నేను తోటలో ఏం ముట్టలేదు, ఇక్కడే పడుకున్నా అంటే, నువ్వు పడుకోవడానికి కూడా మాకు పర్మిషన్ లేదు ఇక్కడ. ఒప్పుకుంటాడా అండి తోట యజమాని? కూలివాని బతుకు మనది, జ్ఞాపకం పెట్టుకోవాలి. అయ్యా నీ దినం అయిపోయింది, ఇవాళతో నీ కూలి నీకు కట్టేసి ఇస్తాను, నువ్వు వెళ్ళిపోమని అంటే వెళ్ళిపోవటమే సాయంత్రం అంతే. పొద్దు గ్రుంకినంత సులభం అనమాట. సూర్యుడు చూస్తూ ఉండగానే దిగిపోతాడు. నిలబడి చూస్తూ ఉండండి, సూర్యుడు ఎలా అస్తమిస్తాడో చూస్తూ చూస్తూ ఉండగానే అలాగ లోపలికి వెళ్ళిపోతాడు అంతే. అలాంటి మన జీవితాలు, అలాంటి జీవితాల్లో సహోదర ప్రేమ ఈ ధనవంతుల్లో నాకు కనబడింది ఏంటంటే, ఎంత మంచివాడు ప్రియుడు, తన అన్నదమ్ముల విషయమై ఎంత ప్రేమ కలిగిన వాడు ఉన్నాడు. తను ఈ లోకంలో ఏమైనా పోగొట్టుకోవచ్చుగా, మరి అక్కడ నరకంలో ఉన్నాడో స్వర్గంలో ఉన్నాడో పరలోకంలో ఉన్నాడో, కానీ తన సహోదర ప్రేమ విషయంలో మాత్రము నిష్ఠగా ఉన్నాడు, బహుగా ప్రేమించిన వాడిగా ఉన్నాడు. ఒక లాజర్ను బట్టే కాదు మనం ధ్యానించాల్సింది, ధనవంతుల్లో కూడా సుగుణాలు ఉన్నాయి, ధ్యానించాలి. మరొక మాట చూసుకుందాం చూడండి. కీర్తనల గ్రంథం 113వ అధ్యాయం, 8వ వచనంలో అంటాడు, బీదలను పైకెత్తువాడు అంటాడు. చదవండి.
ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్పల మీద నుండి
దాన్ని
పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు.
బీదలను పైకెత్తువాడు.
అందుకనే కనికరము కలిగి జీవించమన్నాడు. మరొక మాట నేను చెప్పి ఈ ఉపమాన భావాన్ని ముగిస్తా. ధనవంతుడున్నాడు, దరిద్రుడున్నాడు. వారిద్దరూ మరణించినారు. రాయబడ సంగతి ఏమంటే, ధనవంతుడికి ఘనముగా సమాధి చేయబడ్డది. లాజరు విషయంలో సమాధి గురించి ఏ మాట రాయబడలేదు. కానీ దేవదూతలు అతని కొనిపోయినారని రాయబడి ఉన్నది. బట్టలు లేనివాడు, తిండి లేనివాడు, ఇల్లు లేనివాడు, ఆరోగ్యం సరిగ్గా లేనివాడు, భిక్షగాడి కంటే దరిద్రమైన జీవితం జీవించిన వాడికి దేవదూతలు వచ్చి తీసుకుపోతే, అన్నీ ఉన్న నువ్వు ఏ జీవితం జీవిస్తున్నావు? అన్నీ ఇచ్చినాడుగా నీకు, సమృద్ధి ఇచ్చినాడుగా, ఎక్కడ ఏరుకొని తినట్లేదుగా, కోరుకున్న భోజనం రోజు తింటున్నావుగా, కోరుకున్న వస్త్రం ధరిస్తున్నావుగా, సంతోషంగా జీవిస్తున్నావుగా. మరి ఏమీ లేని దరిద్రుడే తన ఆత్మ సంబంధమైన జీవితం విషయంలో దేవుడు ఆ మనిషి యొక్క ఆత్మను భద్రంగా తీసుకువెళ్ళడానికి దేవదూతల్ని పంపాడు. అబ్రహాము కూర్చొనున్న ఆ బాజమ్ ఆఫ్ ఆబ్రహాం మీద కూర్చుండబెట్టుకున్నాడు తీసుకెళ్ళి. ఒక దరిద్రుడికి ఇంత భక్తి ఉంది, ఒక దరిద్రుడికి దేవుడు తెలిసినాడు. తన దారిద్ర్యతలో కూడా దేవుని ఎన్నడూ కూడా అతను విమర్శించక దూషించక దేవునికి విధేయుడిగా ఆత్మ విషయమై ధీరుడిగా జీవించినాడు. అన్నీ ఉన్న నీ జీవితం ఎట్లా ఉంది? అన్ని సమకూర్చి నీకు అనుగ్రహించినాడే. ఇల్లు ఇచ్చినాడు, వాకిలి ఇచ్చినాడు, ధనం ఇచ్చినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, క్షేమం ఇచ్చినాడు, సంతానం ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడే. దినదినము తినడానికి ఆరోగ్యం ఇచ్చినాడే. అనేక మంది ఆరోగ్య ధనవంతులు భోజనానికి నోచుకునే వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసో లేదో. అది తినకూడదు, ఏది తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, అది తినకూడదు. ఇప్పుడు మేము కూడా తినట్లే చికెన్. అట్లా అయిపోతుంది పరిస్థితి. అంటే ధనవంతులమని కాదు, తినే విషయం చెప్తున్నా. ఏ పరిస్థితి ఎట్లుంటుందో. అన్నీ ఇచ్చిన దేవుడు మరి ఏమీ లేని వాడు కటిక దరిద్రుడు. ఎందుకు ఈ ఉపమానం యేసు ప్రభు చెప్తున్నారంటే, దరిద్రతలో భక్తి ఉంది కానీ ధనవంతుడికి భక్తి లేదురా. అన్నీ ఉండి నీ బ్రతికి ఎలా ఉంది, నీ ఆత్మ ఎక్కడికి పోద్ది? ఒకసారి ఆలోచించు ఈ రాత్రి, ఒకసారి ధ్యానించు ఈ రాత్రి. అయ్యా నాకు అన్ని అనుగ్రహించినావు, భోజనం పెడుతున్నావు ప్రతిదినం, డబ్బులు ఇచ్చినావు, ఇల్లు ఇచ్చినావు, వస్త్రం ఇచ్చినావు, ఆరోగ్యం ఇచ్చినావు, క్షేమం ఇచ్చినావు, ఆయుష్నిచ్చినావు, మరొకసారి నాతో మాట్లాడటానికి ఈ వాక్యం వినడానికి సమయం ఇచ్చినావు. ఇప్పుడే నేను ఆలోచన చేసుకోవాలా, నా సహోదరులు నిన్ను ఎలా ప్రేమిస్తున్నా, నా తోబుట్టువులను నేను ఎలా ప్రేమిస్తున్నా, నా రక్త సంబంధులను నేను ఎలా ప్రేమిస్తున్నా, ఎలాంటి ప్రేమ కలిగి జీవిస్తున్నా, నా కన్నబిడ్డల విషయమై దినదినము మొరపెడుతున్నానా?
అక్కడికి వెళ్ళి మొరపెడితే లాభం లేదు. ఏడుస్తున్నాడు, మొరపెడుతున్నాడు. అగ్నిగుండం గురించి ఏడవట్లే, ఆత్మ కాలుతుందని ఏడవట్లే, నా సహోదరుల గురించి ఏడుస్తున్నాడు. సహోదరుల గురించి ఎందుకు? అందుకనే పరిశుద్ధ గ్రంథము రెండే మాటల్లో ముగించబడింది అన్నారు. రెండే మాటలు. ఒకటి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండు, నిన్ను వలె నీ పొరుగువాని. ఈ రెండే మొత్తం కలిపిన రెండే మాటలు, రెండే ముక్కలు. నువ్వు పొరుగువాని కాదమ్మా, ముందు సొంతోని ప్రేమించు, సంఘంలో, సహవాసంలో, కుటుంబంలో, ఇంట్లో ఉన్నోని ప్రేమించు, ఇంటి పక్కన ఉన్న తర్వాత ప్రేమించు. కానీ కనుక ప్రియుల, రాత్రి ప్రభు అంటున్నాడు, ధనవంతుడు మరణించినాడు, లాజరు కూడా మరణించినాడు. చాలా సంగతులు ఉన్నాయి ఉపమానంలో. ధనవంతుడి పేరు రాయబడలేదు. ధనవంతుడు మంచోడా కాదా? మంచోడు, చాలా మంచోడు. నేనంటానంటే సహోదర ప్రేమ అతిగా ఉన్నవాడు. అతడు మరణానంతరం కూడా తన సహోదరుల విషయమై ప్రేమ కలిగిన వాడిగా ఉన్నాడు. ఆ విషయం నేను చాలా సంతోషించాను విన్నప్పుడు. ఇప్పుడు దుఃఖపడుతున్నాడు, ఇప్పుడు ఏడుస్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడు మనకి, ఇక్కడే జాగ్రత్త పడండి రా బాబు, అక్కడికి వెళ్ళినాక ఒక్కసారి పంపించయ్యా, ఒకసారి పంపించు, ఫలానా సహోదరుడి విషయమై నేను కొద్దిగా ఒక మాట క్షమాపణ చెప్పుకొని వస్తా, ఫలానా సహోదరుడి విషయమై నా ప్రేమను బయలుపరుచుకొని వస్తా, ఫలానా సహోదరుడి విషయమై అరే బాబు నేను నరకానికి వెళ్ళినా నువ్వు రాకూడదు అక్కడికని చెప్పేసి వస్తా, లేకపోతే ఆ లాజర్ని పంపి, లేకపోతే ఇంకెవరిని పంపి అంటే ఆయన ఏమన్నాడంటే, అక్కడ చాలామంది ఉన్నారు బోధ చేసేవాళ్ళు ఉన్నారు, అక్కడ చాలామంది ఉన్నారు వాక్యం చెప్పుడు, ఇప్పుడు నువ్వు పోయి చెప్పక్కర్లేదులే అన్నాడు. కనుక మాటలు వాక్యాలు చెప్పబడ్డప్పుడే మనం ఆలోచించాలి. ఒకవేళ నీ ఆత్మ నీ మరణానంతరము పరలోకానికి వెళ్తుందా నరకానికి వెళ్తుందా ప్రక్కన పెడితే వేదనకరంగా ఉంటుందా నెమ్మదిగా ఉంటుందా? ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అతడు నరకంలో బాధపడుతున్నాడు, అగ్నిగుండంలో బాధపడుతున్నాడు, కాలిపోతున్నాడు, ఓర్చుకోలేకపోతున్నాడు. అంటే అతడు ఏమనాలి? అయ్యా ఈ అగ్ని కొద్దిగా తగ్గించకూడదా, ఈ మంట కొద్దిగా తగ్గించకూడదా, ఈ కాలుడు నేను భరించలేను అనట్లే, నా అన్నదమ్ముల గురించి నాకు వేదన అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, సహోదర ప్రేమ మీలో నిలువనీయుడి అంటాడు. అలాంటి ప్రేమ కలిగి జీవిద్దాము, అలాంటి ప్రేమతో ప్రేమిద్దాము. అలా లేకుండా ఉంటే రేపు నీ ఆత్మ సంక్షోభంలో పడ్డాక నీకెవరూ బోధించలేరు, నువ్వు మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం కూడా లేదు. ప్రార్థన చేసుకుందాం.